హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel S S V Harivillu. ఈరోజు మన వీడియో పూజ వీడియో కాదండి. నాకు వచ్చినటువంటి నెగిటివ్ కామెంట్స్ని మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మనసుకు కొంచెం ఎక్కడో బాధ ఉందన్నమాట. మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. మీతో మాట్లాడాలి అంటే నేను ఏదో ఒక పూజ వీడియో చేస్తూ ఎప్పుడు మాట్లాడుతూ ఉంటానన్నమాట. కానీ ఈరోజు నేను పూజ చేయట్లేదు కాబట్టి మా ఇంట్లో మా పెరట్లో ఉన్నటువంటి మొక్కల్ని చూపిస్తూ మీతో మాట్లాడదామని చెప్పేసి ఇలా వీడియో చేశానండి. మన ఛానల్లో పెట్టినటువంటి లాంగ్ వీడియోస్కి ఈ మధ్య వ్యూస్ రావడం చాలా తక్కువైందండి. అంటే కష్టపడి మనం చేసినప్పుడు వ్యూస్ రాకపోయేటప్పటికి ఎంతైనా కూడా కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది కదండి. ఆ బాధ నా మనసులో అలా ఉండగా జవాది పౌడర్ గురించి ఒక వీడియో చేశానండి. ఆ వీడియో కూడా నాకు ఫస్ట్ వన్ డే టూ డేస్లో అసలు హండ్రెడ్ కూడా వెళ్ళలేదనమాట వ్యూస్, లైక్స్ కూడా తక్కువే వచ్చినాయి అనమాట. అయితే నాకు బాధ అనిపించింది. నేను కొంచెం వీడియోస్ చేయటం కూడా తగ్గించాను. ఎందుకంటే వ్యూస్ రానప్పుడు నేను ఇంత కష్టపడి ఎందుకు ఏంటి అనేది నాకు ఒక ఆలోచన మైండ్లో ఉందనమాట. సరే, ఇది ఇలా ఉండగా ఇరవై ఒకటవ తేదీన నేను ఒక షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి. ఏంటంటే కష్టపడి మనం వీడియోస్ చేసినా కూడా వ్యూస్ ఉండవు, లైక్స్ ఉండవు, సెలబ్రిటీస్కి అయితే వస్తాయి అని చెప్పేసి ఒక అది ఒక వీడియో అనమాట. దానికి ఆ మాటలకి నేను ఎక్కువ కనెక్ట్ అయ్యానండి. ఆ కనెక్ట్ ఎందుకు అయ్యాను అంటే నా ఫీలింగ్ కూడా అదే కాబట్టి. అదే అంటే సెలబ్రిటీల వాళ్ళ పిల్లలు చేస్తారు చూస్తారా అలా కాదు, కానీ నేను వీడియోస్ చేస్తున్నాను, నా నేను కష్టపడుతున్నాను, నాకు వ్యూస్ లేవు అన్న మైండ్ సెట్లో నేను ఉన్నానండి. ఆ వీడియో నాకు ఆ వాయిస్ ఎక్కువ కనెక్ట్ అయ్యాను అనమాట. ఆ వాయిస్ని నేను నా ఛానల్లో నేను పెట్టుకున్నాను. ఆ జవాది పౌడర్ని చూపిస్తూ అది పెట్టాను, మీరు కూడా చూడొచ్చు. దానికి కామెంట్స్ నెగిటివ్ కామెంట్స్ వచ్చినాయండి నాకు. అది షార్ట్ కూడా ఫైవ్ కే వెళ్ళిందండి. అయితే దానికి వచ్చిన సబ్స్క్రైబర్స్, ఆ వీడియోకి వచ్చిన సబ్స్క్రైబర్స్ నాకు వచ్చేసి పంతొమ్మిది మంది వచ్చారండి. నూట తొంభై ఏడు లైక్స్ వచ్చినాయి అనమాట. దానిలో ఒకళ్ళిద్దరు మంచిగా కామెంట్ పెట్టారు, నిజమే కదా అని. నేను వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చాను, అవునమ్మా అని. అలా ఇంకొకళ్ళు కూడా ఎవరో పెట్టారండి, వాళ్ళు కూడా మంచిగా రెస్పాండ్ అయ్యారు, నేను కూడా మంచిగా రెస్పాండ్ అయ్యాను. అయితే సండే నైట్ అనమాట, నైన్ థర్టీ నైన్ ఆ టైంలో నాకు ఒక నెగిటివ్ కామెంట్ వచ్చింది. అదేంటి అంటే లైక్స్ అంటున్నారు, వ్యూస్ అంటున్నారు, మీ వీడియోస్లో మీకు ఏము మీరేం చేశారు అన్నట్టుగా కామెంట్ వచ్చిందనమాట. ఇదేంటి అని చెప్పేసి నేను చాలా షాక్ అయ్యా. తర్వాత నేను ఆ కామెంట్కి రిప్లై కూడా ఇచ్చానండి. రిలేటెడ్గా ఉన్న వీడియో ఒకసారి చూడండి అని చెప్పేసి రిప్లై ఇచ్చానండి. సరే, అది అయిపోయింది. తర్వాత ఇంకో కామెంట్ వచ్చింది, ఏంటంటే ఏంటో చెప్పు అనంట. ఏం చెప్పాలండి మీకు, చెప్తాను, ఇప్పుడు ముందు చెప్తాను ఏంటి అనేది. ఒక రెస్పెక్ట్ లేదనమాట. ఏంటో చెప్పు, వీళ్ళేదో నా చుట్టాలు పక్కాలు అయినట్టు ఏంటో చెప్పు, ఇదొక కామెంట్ అండి. ఇంకో కామెంట్ కూడా ఏదో వచ్చిందండి. నాకు ఈ పర్టికులర్గా ఈ వాయిస్ ఇచ్చే టైంకి నేనైతే మర్చిపోయాను, నాకు కరెక్ట్గా కూడా గుర్తు రావట్లేదు. కానీ మొత్తానికి మూడు కామెంట్స్ అయితే నాకు నెగిటివ్గా వచ్చినాయి అనమాట. సరే, నేను ఎందుకు ఇంతలాగా రియాక్ట్ అవుతున్నాను అంటే, చాలామంది అంటూ ఉంటారు నెగిటివ్ కామెంట్స్ పట్టించుకోకూడదు, నెగిటివ్ కామెంట్స్ తీసుకుంటే ఎట్లాగా అంటారు. కానీ తీసుకోకుండా ఎలా ఉంటామండి? మన ఛానల్లో మనం కష్టపడి మనం ఛానల్లో పెట్టి, ఆ ఛానల్లో వీడియోలు చేసి పెట్టి వాటికి ఇలాంటి కామెంట్స్ వస్తే మనసుకి ఎలా అయినా బాధ అనిపిస్తుంది కదా. మీ వీడియోస్లో ఏముంది అని చెప్పేసి వాళ్ళు అడిగారు కదండి, మీకు నేను సమాధానం చెప్తున్నాను. ఏంటి అంటే, నా వీడియోస్లో ఏమున్నాయి ఏంటి అనేది మీరు ఒకసారి చూడాలి అనుకుంటే SSV Harivillu ఛానల్లోకి వెళ్ళి దానిలో లాంగ్ వీడియోస్ ఇప్పుడు ఒక అరవై అరవై ఒకటి ఉన్నాయండి. మొత్తం చూడండి, చక్కగా కూర్చుని ఓపికగా కూర్చుని చూడండి. చూసిన తర్వాత అప్పుడు మాట్లాడండి, ఓకేనా అండి? ఏంటో చెప్పు అంటున్నారు, ఏం చెప్పాలండి మీకు? మీరేమైనా నా చుట్టమా పక్కమా చెప్పడానికి? కాస్త కామెంట్ పెట్టేటప్పుడు కొంచెం గౌరవంగా పెట్టడం నేర్చుకోండి. ఆడపిల్లలం కదా మేము. మీ పెట్టిన వాళ్ళు కూడా జెంట్స్ అనమాట, కొంచెం మర్యాదగా పెట్టండి. ఆడపిల్లని గౌరవించటం అలాంటివి అవన్నీ మీకు అలవాట్లేదేమో ఒకసారి చూడండి. కరెక్ట్గా చక్కగా కామెంట్ చేసేటప్పుడు ముందు సంబోధించి మాట్లాడటం అలవాటు చేసుకోండి. ఒక వీడియో చేయాలి అంటేనండి చాలా టైం పడుతుందండి. అది ఎలా ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను చెప్తాను. నా కష్టం ఏంటి అనేది, నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను అనేది మీకు చెప్దామనుకుంటున్నానండి. ఒక పూజ వీడియో చేయాలి అంటే పూజకు కావాల్సిన అన్నీ కూడా సమకూర్చుకోవాలండి. పూలు కట్టడం దగ్గర నుంచి పూలు రెడీ చేసుకోవడము, పూలు కట్టడము, ప్రసాదం ఏం పెట్టాలి ఏంటి, ప్రసాదం రెడీ చేసుకోవడము, అలాగే పూజకు అన్నీ కావాల్సినవి అన్నీ ఉన్నాయా లేవా అన్నీ చెక్ చేసుకోవడము, మనం పూజ చేసేటటువంటి ప్లేస్కి ఇవన్నీ కూడా తీసుకెళ్ళి తీసుకెళ్ళి పెట్టుకుంటానండి. పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, అలాగే ఆయిల్, ఇంకా మ్యాచ్ బాక్సు, ఇంకా పూజకు కావాల్సినవి అన్నీ ఉంటాయి కదండి. దీపారాధన కుందులు అనగా ధూప్ స్టిక్స్, సాంబ్రాణి కడ్డీలు, ఇంకా చాలా ఉంటాయండి. ఇవన్నీ కూడా తీసుకెళ్ళి నేను పూజ చేసే ప్లేస్లో పెట్టుకుంటానండి. ఎందుకంటే నేను పూజలో కూర్చున్నాను అంటే మళ్ళీ లేచే పని ఉండదనమాట. అన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటాను. సరే, ఇదంతా అయిపోయిందండి, ఇదొక ఎత్తు. తర్వాత పూజ చేయటం అండి. పూజ చేయాలి అంటే నా వీడియోస్లో మీరు చూస్తున్నట్లయితే ఫస్ట్ నుంచి నేను పీటను ఏర్పాటు చేసుకున్న దగ్గర నుంచి హారతి ఇచ్చే వరకు కూడా మీకు నేను వన్ బై వన్ చూయించుకుంటూ వీడియో తీస్తానండి. నేను ఒక చేత్తో పూజ చేస్తూ ఉంటాను, రైట్ హ్యాండ్తో, లెఫ్ట్ హ్యాండ్లో ఫోన్ ఉంటుందన్నమాట. షూట్ చేసుకుంటూ నేను పూజ చేస్తానండి. మినిమం నాకు త్రీ అవర్స్ పడుతుందండి.
షూట్ చేస్తూ పూజ చేయాలి అంటే త్రీ అవర్స్ పడుతుందండి. సరే, త్రీ అవర్స్ అయిపోయిందండి, పక్కన పెట్టండి. తర్వాత ఎడిటింగ్ చేసుకోవాలి. ఎడిటింగ్ చేసుకోవాలి అంటే అవసరమైనంత వరకు ఉంచుకోవాలి, లేని దాన్ని అవసరం ఇది లేదు అనుకుంటే కట్ చేయాలన్నమాట. ఇదంతా చాలా టైం పడుతుందండి. ఇది అయిపోతుందండి. తర్వాత నెక్స్ట్ ఏంటండి, మొత్తం క్లబ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక వీడియో మనకు రెడీ అవుతుందన్నమాట. ఆ వీడియోకి వాయిస్ చెప్పాలి. వాయిస్ చెప్పాలి అంటేనండి ఇక్కడ మాకు పగలు అసలు కుదరదండి. పగలు ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుంది కాబట్టి డిస్టర్బెన్స్ ఉంటే వీడియో ఎవ్వరికి చూడాలనిపించదు, అంత ఇంట్రెస్ట్ కూడా అనిపించదు కదండి. అప్పుడు నేనేం చేస్తాను అంటే నైట్ టెన్కి కూర్చుంటానండి. ఇంట్లో కూర్చుని వాయిస్ చెప్పడం స్టార్ట్ చేస్తాను. వాయిస్ చెప్పాలి అంటే మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి అండి మాకు ఎక్కువ టైం పడుతుంది. ఎందుకంటే అదంతా కూడా చక్కగా క్లియర్గా రావాలి, మనం చెప్పేది బాగుండాలి. నాకు ఒకసారి రెండుసార్లు చెప్పిన తర్వాత బాగాలేదనుకోండి, నేను దాన్ని డిలీట్ చేసేస్తానమాట. చాలాసార్లు చాలా టేక్స్ తీసుకొని నేను దాన్ని అంతా ఫినిష్ చేసేటప్పటికి నాకు minimum three hours four hours పడుతుందండి. అది కూడా ఎలా చెప్పాలి వాయిస్ అంటే ఫ్యాన్ వేసుకోకూడదు. ఫ్యాన్ వేసుకున్నామనుకోండి ఆ సౌండ్ కూడా మన వీడియోలోకి వస్తుంది, మీకు డిస్టర్బెన్స్ వస్తుంది వీడియో. కాబట్టి ఫ్యాన్ కూడా వేసుకోకూడదండి. సమ్మర్లో పర్టికులర్గా ఈ సమ్మర్లో ఇంత వేడిగా ఉన్న టైంలో నాలుగు గోడల మధ్య కూర్చుని ఫ్యాన్ లేకుండా, ఏసీ లేకుండా, కూలర్ లేకుండా వాయిస్ చెప్పడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదండి. ఇది కేవలం యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుందండి. పైనుండి చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మీకు పది నిమిషాల వీడియో కదా, ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు పెట్టారు ఈవిడ, చూసేద్దాం అయిపోతుంది అని చెప్పేసి పది నిమిషాలు ఏదో స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తూ ఉండి అలా చూస్తూ ఉంటారు. కానీ ఆ వీడియో మీకు పది నిమిషాల వీడియో చేయటానికి నాకు వచ్చేసి టూ డేస్ అలా పడుతుందండి. ఇంత కష్టపడి నేను వీడియో అప్లోడ్ చేస్తే ఏముంది మీ వీడియోలో అంటే నేనేం చెప్పాలి? బాధ లేకుండా ఎలా ఉంటుందండి నాకు? కాబట్టి కామెంట్స్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించి చేయండి. ఇంత కష్టం ఉంటుందండి. పోనీ దానిలో ఏమన్నా వీడియోలో ఏమన్నా పొరపాటు ఉంటే, లేదమ్మా ఇలా ఉంది, మీరు ఇలా చేస్తే బాగుండేది అంటే ఓకే, నేను దాన్ని చక్కగా పాజిటివ్గా తీసుకుంటాను, పాజిటివ్గా ఉంటానన్నమాట నేను. దయచేసి కొత్తగా యూట్యూబ్ నాలాంటి వాళ్ళని, అంటే కొత్తగా యూట్యూబ్లో వీడియోస్ చేసి మంచిగా ఉన్న వాళ్ళని ఇలా నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, ఎంకరేజ్ చేయండి. ఆ షార్ట్ వీడియోలోకి వచ్చిన కామెంట్స్ నాకు ఎందుకో చాలా చిరాగ్గా అనిపించిందండి. ఇంకా నేను ఇమీడియట్గా కామెంట్ బాక్స్ని ఆఫ్ చేశాను అనమాట. డిలీట్ చేసేసి వాటిని అన్నిటినీ కూడా కామెంట్ బాక్స్ ఆఫ్ చేశానండి.
ఇదంతా కూడా నాకు ఎందుకో డిస్టర్బెన్స్ లాగా అనిపించింది. మండే అంటే నాకు చాలా స్పెషల్ అండి మా ఇంట్లో. అయితే ఈరోజు ఉదయం ఏదో పువ్వు పెట్టి దండం పెట్టుకున్నాను మా శివయ్యకి. మనసులో ఇదే ఉందన్నమాట బాధ. ఇదంతా మీ అందరితో షేర్ చేసుకుందాం అనిపించింది. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా టూ థౌజండ్ దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా thank you so much అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్కలన్నీ కూడా మా పెరట్లో అండి. నేను అలా నాటి వదిలేసేయలేదండి, చక్కగా వాటిని పోషణ చేసుకున్నాను. మంచి పువ్వులు వస్తున్నాయి, మంచి కాయలు వస్తున్నాయి. పువ్వులు అయితే స్వామి పూజకు వాడుతున్నాము, కాయలు ప్రసాదం పెట్టుకుంటున్నాము, మేము తింటున్నాము, అలా ఉంటుందండి. సరే, ఇది ఇలా ఉంది కదా, మరి మీరు కూడా చక్కగా మంచి కామెంట్స్ ఇచ్చారనుకోండి, నన్ను చాలా మీరు కూడా మంచి మంచి కామెంట్స్ ఇవ్వండి. మన ఛానల్లో అసలు ఎప్పుడూ కూడా బ్యాడ్ కామెంట్స్ అనేవి ఇప్పటి వరకు రాలేదండి. ఆ సండే నైట్ నుంచి స్టార్ట్ అయ్యాయి. దయచేసి ఎవరు కూడా అలా పెట్టకండి అండి, ఎందుకంటే నిరుత్సాహపరచకండి. మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేసేలాగా బాగుందమ్మా ఇంక ఏవో ఉంటాయి కదా అలా పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము మేము కూడా. ఇంకొంచెం ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి మీరందరూ సహాయం చేసినట్టు ఉంటుందన్నమాట. మన ఛానల్లో రెగ్యులర్గా కామెంట్ చేసే వాళ్ళు ఉన్నారండి, వాళ్ళందరికీ కూడా thank you so much అమ్మ. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను, మీ అందరి ప్రోత్సాహం నాకుంటే ఇంకా ముందుకు వెళ్ళటానికి ఎక్కువ ట్రై చేస్తాను. వీడియోస్ని చూడండి, నచ్చితే చక్కగా మంచి కామెంట్ పెట్టండి, నచ్చలేదు అనుకోండి స్కిప్ చేసేసి వేరే దానిలోకి వేరే ఛానల్లోకి వెళ్ళండి. మీకు ఇష్టమైనటువంటి ఛానల్స్ అసలు యూట్యూబ్లో కోకొల్లలుగా ఉన్నాయండి, వాటిలోకి వెళ్ళి చక్కగా చూడండి. అంతేకాని ఏముంది మీ వీడియోలో మీ ఛానల్లో అన్నట్టుగా మాట్లాడితే ఇవతల మాకు చేసే వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుందండి. మీరు ఒకసారి ఆలోచించండి. మంచిగా పాజిటివ్గా నేను రియాక్ట్ అయ్యి చెప్తున్నాను అనమాట. నాకు చాలా కోపం వస్తుంది, ఇంకా చాలా ర్యాష్గా మాట్లాడొచ్చు, కానీ నేను అలా మాట్లాడట్లేదు. నాకు ఒక సంస్కారం ఉందన్నమాట. మంచిగా సంస్కారంలో నుంచి అయినటువంటి ఫ్యామిలీలో నుంచి నేను వచ్చాను. మాట్లాడాలంటే చాలా మాటలు మాట్లాడొచ్చు, కానీ నేను అలా మాట్లాడట్లేదండి. దయచేసి ఎవ్వరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. మీకు ఇష్టం ఉంటే సపోర్ట్ చేయండి, లేదంటే లేదండి, వేరే ఛానల్ చూడొచ్చు. ఇదేనండి ఈరోజు video. Thank you so much అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.